Welcome to Kisan Choice. ఈరోజు అయితే మనమైతే జగిత్యాల జిల్లా మెట్పల్లి మండలం మెట్ల చిట్లాపూర్ గ్రామంలో ఉన్నాము. మనతో పాటు ప్రత్యూష్ గారు అయితే ఉన్నారు. వీళ్ళైతే అంటే బీవీ త్రీ ఎయిట్ జీరో అంటే కోళ్ళు అయితే పెంచుతున్నారు. ఇనిషియల్గా వీళ్ళు షెడ్ కట్టడానికి ఎంత ఖర్చు అయింది, అలాగే ఈ బ్రీడ్ అనేది ఎక్కడ తీసుకొచ్చారు, అలాగే వీటిపైన ఎంత ఆదాయం పొందుతున్నారు, అన్ని వివరాలు అయితే అడిగి తెలుసుకుందాం. నమస్తే అండి.
నమస్తే.
అంటే ఇంతకుముందు అంటే బీవీ త్రీ ఎయిట్ జీరో మీరు అంటే సెలెక్ట్ చేసుకోవడం ముఖ్య కారణం ఏంటిదన్న?
అయితే ఇప్పుడు మనకు ఇది సొనాలి ఉన్నది అన్న నాటుకోళ్ళు.
ఓకే, ఇంతకుముందు
అయితే మన మనకు ఎగ్స్ పర్పస్ కూడా కొంతమంది కస్టమర్లు వచ్చి మర్రిపోవడం జరుగుతుంది.
కస్టమర్స్ అడిగారు.
అంటే మనకు ఎప్పుడు అవి ఎగ్ పర్పస్ కాకుండా మీట్ పర్పసే ఎక్కువ అమ్ముతాము.
ఓకే, మీట్ పర్పస్ కాబట్టి. ఓకే,
ఎగ్స్ కూడా కావాలి అని చెప్పానంటే మనకు అవి పెట్టాలంటే వన్ పాయింట్ టూ కేజీ కావాలా, మనకు అవి ఆపుకోవాలంటే కూడా ఫీడ్ కాస్ట్ ఎక్కువ అయిపోతుంది. బయట ఫ్రీ రేంజ్లో పెంచుతాం కాబట్టి eggs పెట్టే ఛాన్స్ తక్కువ ఉంటుంది.
ఎక్కువైపోతుంది. Okay ఓకే
అట్లా కాబట్టి అయితే ఎగ్స్ కోసం అని చెప్పి ఇళ్ళనే ఇదే షెడ్యూల్లో ఒక పార్ట్ చేసేసి BV three eight అనేది ఒక బ్రీడ్ ఎంచుకున్నాం.
okay
అంటే Giriraja, విరి వనరాజ అవి కూడా ఉంటాయి.
B V three eight zero. Okay,
కాకపోతే బీవీ త్రీ ఎయిట్ కొంచెం బాగుంటుంది అని చెప్పి అంటే మా ఫ్రెండ్ వాళ్ళ దగ్గర షెడ్ ఉన్నది.
బాగుంటుంది. ఓకే
అతను బ్రూడింగ్ చేసి అది direct laying ready to laying అనేది ఒక అమ్ముతాడు.
ఓకే,
అప్పుడు ఒక వంద కోళ్ళు తీసుకొచ్చి వేసినాం ఇక్కడ.
మీరు ఇక్కడ ఇచ్చారు
వేసినాం అంటే వంద కోళ్ళకి మనకు అప్రాక్సిమేట్లీ ఒక సెవెంటీ టు ఎయిటీ గుడ్లు పెడతాయి one year దాకా.
seventy to eight one year దాకా.
అంటే ఒక్కొక్కటి ఒకటి ఇవాళ పెడితే ఒకటి రేపు పెట్టకపోవచ్చు అట్లా అని చెప్పి ఇవి ఒక వంద తీసుకొచ్చి చేసుకున్నా.
రేపు పెట్ట పెట్టకపోవచ్చు. ఓకే,
ఇప్పుడు వన్ ఇయర్ అయిపోయింది. కొన్ని ఇక పెట్టని కూడా అమ్మేసిన. ఇప్పుడు ప్రస్తుతానికైతే ఒక ముప్పై ముప్పై కోళ్ళు ఉన్నాయి, ముప్పై ఉన్నాయి.
అమ్మేసారు. ముప్పై అయితే ఉన్నాయి అప్రాక్స్. అంటే ఇప్పుడు అంటే ఎన్ని రోజుల వరకు పెట్టడం స్టార్ట్ చేస్తాను ఈ గూడు?
ఇది వన్ ఇయర్ దాకా పెడుతుంది అన్న.
వన్ ఇయర్ దాకా పెడుతుంది.
ఒకటి స్టార్ట్ చేసిందంటే వన్ ఇయర్ దాకా పెడుతుంది.
ఎన్ని ఎన్ని రోజుల వరకు స్టార్ట్ చేస్తుంది?
త్రీ సిక్స్టీ ఎగ్స్ వస్తాయి ఒక సంవత్సరానికి. అట్లా ఏది ఎయిటీ ఎయిటీన్ వీక్స్కి స్టార్ట్ చేస్తాయి.
ఎన్ని రోజుల వరకు స్టార్ట్ చేస్తుంది ఇది కోడి?
పిల్లల నుంచి వెళ్ళి ఎయిటీన్ వీక్స్ దాకా పెంచాలా, తర్వాత ఎయిటీన్ వీక్స్కి ఎగ్ చాలా అవుతుంది.
ఎయిటీన్ వీక్స్. ఓకే, అంటే మీరు పిల్లలు కనుక వన్ పాయింట్ టూ కేజీ కావాలి.
ఇది కూడా వన్ పాయింట్ టూ కేజీ కావాలి.
అంటే మీరు పిల్లలు తీసుకొచ్చారా లేకపోతే వన్ మంత్ ఇట్లా రెడీ టు అంటే డైరెక్ట్ గుడ్లు పెట్టడం నుంచి తీసుకో.
నేను రెడీ టు లేయింగ్ తీసుకొచ్చిన. డైరెక్ట్ గుడ్లు మనం తీసుకొచ్చుకున్నామంటే గుడ్లు పెట్టాలా అట్లా.
అప్రాక్స్ అంటే ఎంత ఎంత కాస్ట్ ఉంటాయి ఇప్పుడు మీరు?
కాస్ట్ అప్పుడు ఫైవ్ హండ్రెడ్కి ఒక కే కోడి పడ్డది.
అంటే ఫైవ్ హండ్రెడ్ కోడి పడ్డది.
ఫైవ్ హండ్రెడ్ ఒక కోడి పడ్డది. అంటే కేజీ హిసాబ్ కాకుండా డైరెక్ట్ కోడి హిసాబ్ కోడి హిసాబ్లా ఇచ్చేసిండు.
డైరెక్ట్ కోడి షాప్ ఇచ్చారు. ఓకే,
అతని ఇప్పుడు ఇప్పుడు థర్టీ దాకా ఉన్నాయి. మళ్ళీ తీసుకొద్దామంటే అతను ఇప్పుడు వేయట్లేదు.
వేయట్లేదు. ఓకే
సమ్మర్ ఉన్నా అని చెప్పి కొంచెం ఆయన కూడా వేరే బిజినెస్లో వెళ్ళిపోయిండు, వేస్తలేడు.
ఓకే,
ఇప్పుడు ట్రై చేస్తున్నా వేరే దగ్గర కూడా, వేరే దగ్గర కూడా ట్రై చేస్తున్నా తీసుకొద్దామని చెప్పి.
వేరే దగ్గర తీసి చూస్తుర్రు. అంటే ఇప్పుడు మీకు మార్కెటింగ్ ఎట్లుందండి గుడ్లు?
మార్కెటింగ్ అయితే బాగానే ఉందన్న, ఇక్కడికి వచ్చి తీసుకెళ్తారు.
ఓకే,
ఎక్కువ మంది brown eggs అనేది బాగా అడుగుతున్నారు.
అడుగుతుర్రు. అంటే ఇప్పుడు నార్మల్గా నాటుకోళ్ళతో గుడ్లతో పోలిస్తే అంటే వీటిలో అంటే ఏం తేడానా?
ఇది సైజు పెద్దగా ఉంటుంది అన్న, సైజు పెద్దగా ఉంటుంది.
ఓకే, సైజ్ పెద్దగా ఉంటుంది.
లోపల ఉన్న సేమ్ నాటుకోడి టైపే ఉంటుంది.
నీలం వైట్ దాని సేమ్ దానిలో ఉంటుంది.
నీలం కానీ ఏదైనా అంత సేమ్ దానిలాగానే ఉంటుంది, కొంచెం సైజు పెద్దగా ఉంటుంది.
ఓకే ఓకే.
ఇది పది రూపాయలకు ఒకటి అమ్ముతున్నాను నేను ఇప్పుడు ప్రస్తుతానికైతే.
అంటే ఇప్పుడు బయట అయితే ఇప్పుడు నాటుకోళ్ళు ఏమో డైరెక్ట్ ఫ్రీ అనేది తిరుగుతాయి కానీ ఇవైతే మీకు ఫీడింగ్ ఇట్లా ఏమైనా ఉంటుంది ఇట్లా?
అవును, ఫీడింగ్ ఇది లోపలనే ఫ్రీ రేంజ్లో పెంచుతలేదు, అంటే ఇది ఫ్రీ రేంజ్లో పెంచట్లేదు, ఎందుకంటే ఎగ్ కొంచెం తక్కువ పెడదు.
ఓకే ఓకే.
మళ్ళీ ఫ్రీ రేంజ్లో అనుకుంటే మనకి ఇవి కొంచెం తక్కువ ఎగ్స్ ఇస్తాయి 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 అని చెప్పి.
తక్కువ ఇస్తాయి అన్నట్టు. ఇప్పుడు ఫీడ్ కాస్ట్ ఎంత అవుతుంది వీటికి?
ఫీడ్ కాస్ట్ ఇది ఒక ఒక కోడి డేకి వన్ ట్వంటీ గ్రామ్స్ దాకా చేస్తాను. పొద్దున ఒక అరవై గ్రాములు తింటే సాయంత్రం ఒక అరవై గ్రాములు తింటుంది.
చేస్తుంది అరవై గ్రాములు తింటుంది. అప్రాక్స్ ఎంత ఖర్చు అవుతుంది వాటికి?
అప్రాక్సీ ఒక నెల నెలకు వచ్చేసి దీనికి ఒక బ్యాగ్ పడుతుంది అన్న, అంటే fifty fifty K G bag పడుతుంది.
బ్యాగ్ పడుతుంది ఎంత? Fifty K fifty K G bag పడుతుంది మీరు అప్రాక్స్.
అది వచ్చేసి మనకి ఇప్పుడు ప్రస్తుతానికైతే ఎయిటీన్ హండ్రెడ్ అట్లున్నది కాస్ట్, ఎయిటీన్ హండ్రెడ్ అట్లా.
కాస్ట్ ఎయిటీన్ హండ్రెడ్ ఉంది. అంటే మీకు అంటే ఇప్పుడు గుడ్లు అప్రాక్స్ మీరు పది రూపాయలు అమ్మితే మీకు అంటే అవుతుంది అన్న లాభం అవుతుంది.
లాభమే ఉందన్న. ఏంటంటే మనకు దాని దానవంగా మీదికి మీదికించే మనం మిగులుతాయి, ప్లస్ మళ్ళీ ఈ గుడ్డు పెట్టలేదు అని అంటే మళ్ళీ మనం అమ్ముకోవచ్చు, అమ్మేసుకోవచ్చు.
ఓకే. అమ్మేస్తా అమ్మేసుకో కాబట్టి.
అంటే కేజీ సబ్ అమ్ముతున్నా మళ్ళీ నేను, ఎందుకంటే వన్ పాయింట్ ఫైవ్ కేజీ అవుతుంది, ఒక్కోటి వన్ పాయింట్ ఫైవ్కి ఎక్కువ కూడా అవుతుంది, అప్పుడు మనకు లాభమే కదా అన్న.
ఓకే ఓకే. అంటే ఇప్పుడు
ఫోర్ హండ్రెడ్ కేజీ అమ్మినా అని కూడా మనకు ఒక కోడి ఎంబట ఒక సిక్స్ హండ్రెడ్ అయితే వస్తున్నాయి అట్లా అట్లా.
సిక్స్ హండ్రెడ్ వాస్తవం. అప్రాక్స్ అంటే ఒక మూడు వందల అరవై రోజులు గుడ్డు పెడుతుంది అంటారు ఇవి.
అవును.
అంటే ఇప్పుడు బయట అంటే నార్మల్గా వేరే కోళ్ళు ఉన్నాయి కానీ అవి గుడ్లు సేమ్ రేట్ ఉంటాయా లేకపోతే కడక్నాథ్ కానీ ఇవి బయట
కడక్నాథ్ వచ్చేసి ట్వంటీ రూపీస్ ఎగ్ ఉంటుంది.
ట్వంటీ రూపీస్ ఎక్కువ ఉంటుంది.
అవును.
అంటే దీనిలో ప్రోటీన్స్ ఇట్లా ఏమైనా ఎక్కువ ఉంటాయా దాని వాడతా?
ప్రోటీను సేమ్ మన నాటుకోడి ఆ టైపే ఉంటుంది ప్రోటీన్ కూడా.
ఓకే.
నేను తెలుసుకున్న అట్లా ఇట్లా సేమ్ అంతే ఉంటుంది అని చెప్పాను. అంటే ఎక్కువ మంది అయితే brown eggs బాగా ప్రిఫర్ చేస్తారు ఎక్కువ ఇప్పుడు మార్కెట్లో అట్లా అన్నట్టు.
ప్రిఫర్ చేస్తారు మార్కెట్లో. ఓకే
అయితే మనకి ఇప్పుడు నాటుకోడి సోనాలి నుంచి కూడా తీయొచ్చు, కాకపోతే కొంచెం ఫస్ట్లో కస్టమర్లు ఏమన్నారంటే అవి కూడా అమ్మేసినాం కొన్ని అప్పుడప్పుడు కొన్ని అవి కూడా పెట్టి అమ్మేస్తుంటాం.
ఓకే ఓకే ఓకే.
కాకపోతే మనం పది రూపాయలని రేటు పెట్టి చిన్న చిన్న సైజు ఉంది కదా, మళ్ళీ కొంచెం ఎక్కువ రోజులు ఆగాయి అవి అని చెప్పి కొంచెం అట్లా వస్తే తర్వాత మేము ఇవి ప్రిఫర్ చేసుకున్నాం బీవీ త్రీ ఎయిటీ అనేది.
టేస్ట్ చిన్నగా ఉంది మళ్ళీ. ఆహా, గుడ్లు ఆగాయి. ఓకే. అంటే ఫీడ్లో ఏమేమి వాడతారు ఇప్పుడు? ఫీడింగ్ అన్నారుగా, ఫీడింగ్ అంటే
ఫీడ్ వచ్చేసి ఫీడ్ అనేది ఇప్పుడు ఒకటి ఎల్సీ కాన్సన్ట్రేట్ అనేది ఒకటి దొరుకుతుంది, అది పద్దెనిమిది వందల బ్యాగ్ అట్లా ఉంటుంది. దానికి మక్కలు అవటి ఇట్లా అన్ని చూర కలిపి వస్తుంది.
అన్ని చూర కలిపేస్తుంది. ఓకే. అది కొనుకొచ్చి డైరెక్ట్ వేస్తారు.
అది కొనుక్కొచ్చి డైరెక్ట్ మనకు ఇది కూడా అదే మనకు మ్యాష్ అని ఉంటుంది, దీనికి వాడేది మ్యాష్ అని ఉంటుంది.
ఓకే ఓకే.
వాటికి ప్రీ స్టార్టర్ స్టార్టర్ ఎట్లా దీనికి మ్యాష్ అని ఉంటుంది, అది వాడతా ఇప్పుడు దీనికి.
మ్యాష్ అని ఉంటుంది. ఓకే ఓకే. అంటే మీకు వర్కౌట్ అవుతుంది ఇప్పుడు? ఇప్పుడు ఎన్ని రోజుల వరకు ఇప్పుడు అప్రాక్స్ వన్ ఇయర్ పెడుతుంది అన్నారుగా?
వన్ వన్ ఇయర్ అయిపోయింది నాకు.
ఓకే.
ఇప్పుడు మళ్ళీ వేరే రెడీ టు లేని కోళ్ళు ఇప్పుడు ఇవి దొరుకుతలేవని చెప్పి కొంచెం ఇవిడితేనే ఇట్లానే ఉంచుతున్నాయి ఇక.
ఉంచారు అట్లా.
అవి దొరికితే ఇవి తీసేద్దామని చెప్తాం.
ఇప్పుడు మీకు రోజుకు ఎన్ని ఎన్ని రోజు ఎన్ని గుడ్లు అమ్ముతారు మీరు ఇవి?
ఇవి రోజుకి ఇప్పుడు ప్రస్తుతానికైతే ముప్పై ఉన్నాయి, ఒక పదిహేను నుంచి ఇరవై మధ్యలో పెడుతున్నాయి.
ఓకే. పెడుతున్నాయి. అంటే రోజు రోజు అమ్ముతారా ఎట్లా మీరు?
రోజు రోజు అమ్ముతున్నాం. అంటే కొందరు ముందు కూడా చెప్పి ఆర్డర్ ఇస్తారు, లేవు అని చెప్పి అని అంటే అన్న నాకు ఉంచండి అని చెప్పి అని అంటారు.
రోజు రోజు. ఓకే. ట్రైల్ ట్రైల్ తీసుకోవటాలు.
ట్రేలకు ట్రేలో తీసుకుపోతారు కొందరు, ఇట్లా మధ్యలో ఒక పన్నెండు పదిహేను అట్లా కూడా తీసుకుపోతారు లూజ్లో కూడా.
ఓకే. ఇప్పుడు మీరు సొనాలి బ్రీడ్ పెంచుతారు, అలాగే బీవీ త్రీ ఎయిట్ జీరో పెంచుతారు.
అవును,
అంటే ఇవి గుడ్ల పర్పస్లో పెంచుతారు, అవి మీట్ పర్పస్లో.
మీట్ పర్పస్లో
అంటే మీకు ఏది లాభం ఉందన్న మీకు వేటితో కంపేర్ చేస్తే ఏ లాభం రెండిట్లో కంపేర్ చేస్తే?
ఈ రెండు అంటే మీట్ పర్పస్ కూడా కొంచెం లా అది లాభం ఉన్నది, ఇది ఇంక కొంచెం లాభాలు తక్కువ.
ఓకే.
అంటే ఇప్పుడు మనకు తక్కువనే ఉన్నాయి కాబట్టి తక్కువ ఎగ్ ఇప్పుడు వచ్చిన కస్టమర్లు బ్యాగ్ మళ్ళీ వెనక్కి పంపించకుండా కొంచెం గుడ్లు ఇచ్చే ఇస్తే వాళ్ళు కూడా సాటిస్ఫై అవుతారని చెప్పి ఇట్లనే ఇట్లా ఉంచుతున్నా అంతే.
లాభాలు తక్కువ. మరగొట్టదని సాటిస్ఫై అవుతారని ఉంచురు అంతే. ఇప్పుడు నార్మల్గా ఎందుకంటే వీటికి ఫీడ్ కాస్ట్ ఉంది, వాటికేమో ఫీడ్ కాస్ట్ లేవు కాబట్టి ఎక్స్ట్రా ఖర్చు ఖర్చులు అవుతున్నాయి అంటారు మీరు.
అవునవును. అంటే ఇది తక్కువ లాభం ఉన్నది ఇప్పుడు ప్రస్తుతానికి.
తక్కువ లాభం, అదే లాభం ఉంటుంది.
అంటే ఎక్కువ వేసుకుంటే కొంచెం ఎక్కువ లాభం ఉంటుంది.
కానీ
తక్కువ అంటే మనం ఒక సైడ్ బిజినెస్ లాగా ఇట్లా పెట్టినాము ఇది.
ఇప్పుడు ఎట్లయినా ఉన్నాయి కాబట్టి మీ పర్సలో ఇవి ఉన్నాయి అంటున్నాయి అట్లా పెట్టారు మీరు అంతేగా.
అట్లా అంతే.
ఓన్లీ గుడ్ల పర్పస్లో పెట్టారు.
గుడ్ల పర్పస్ వచ్చిన కస్టమర్ని బ్యాక్ పంపించకుండా అంతే.
బ్యాక్ ఉపయోగం. ఇప్పుడు మీకైతే అప్రాక్స్ ఆదాయం అయితే బాగానే ఉంది అంటారు.
ఆదాయం అయితే బాగానే ఉంది. అంటే కొందరు మీట్ పర్పస్ వచ్చి అన్న నాకు ఎగ్స్ కూడా కావాలంటారు కాబట్టి వాటితో పాటు ఇవి కూడా వెళ్ళిపోతున్నాయి అన్నట్టు.
అదే అంటే ఇప్పుడు మీరు చిన్న పిల్లలు తీసుకురావచ్చు, పిల్లలు ఎందుకు తీసుకొస్తలేరు?
చిన్న పిల్లలు అంటే అన్న మళ్ళా మనకు వచ్చిన నుంచి మనము నాలుగు నెలలు పద్దెనిమిది వారాల దాకా మనకు ఫీడ్ కాస్టే పడిపోతుంది కదా.
ఫీడ్ కాస్ట్ పడిపోతుంది. ఇప్పుడు మీకు అంటే ఐదు వందల కంటే ఇప్పుడు పిల్ల మీకు అప్రాక్స్ మార్కెట్లో ఎంత దొరుకుతుంది అన్న?
అంటే మనకి ఇప్పుడు ఫి ఐదు వందల పిల్లలు తీసుకోవాలంటే ఫిఫ్టీ ఫైవ్ రూపీస్ ఉంది ఒకటి.
వన్ ఫిఫ్టీ ఫైవ్ రూపీస్ అంటే ఫీడ్ కాస్ట్ ఐదు వందల దాకా అయితే అయితే అంటారు మీరు?
అవును. ఐదు అంటే
ఐదు వందలు అయితే అంటారు. ఇప్పుడు మీరు నార్మల్గా ఐదు వందల రూపాయలకి ఒక కోడి తీసుకొచ్చారు, ఆ నాలుగు వారాల నాలుగు వారాలు ఐదు వందల రూపాయలు ఎక్కువ అయిపోతుంది అంటారు.
అవునవును. ఎక్కువ ఎక్కువ అయిపోతుంది. ఎక్కువ అంటే మనకు అది కొంచెం బ్రూడింగ్ చేసి అంత కొంచెం మెయింటెనెన్స్ మన ఆల్రెడీ దాని మీదనే సొనాలి బ్రీడ్ మీదనే ఎక్కువ ఉన్నది కాబట్టి దీన్ని కొంచెం అట్లా ఉన్నది ఉంటే అట్లా ఉన్నది అన్నట్టు ఇది తీసుకొచ్చుకున్నాం అంతే.
మెయింటెనెన్స్ ఎక్కువ ఉంటుంది ఉన్నారు కాబట్టి ఉన్నారంటున్నారు. ఓకే, ఇప్పుడు మనకైతే బెటర్ ఉంది అంటారు.
ఇప్పటికైతే బెటరే ఉందన్న.
ఇప్పుడైతే మనకైతే అన్నగారు చెప్తున్న ప్రకారం అయితే ఇవైతే అంటే వన్ ఇయర్ దాకా మనకి త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ అయితే మనకైతే గుడ్లు అయితే పెడతాయి. ఇక్కడ చూసుకోవచ్చు మనకు వీటిని అయితే brown eggs అంటారు. ఇప్పుడైతే వీళ్ళైతే అంటే పద్దెనిమిది వారాల కోళ్ళు అయితే తీసుకొస్తున్నారు. డైరెక్ట్ అయితే తీసుకొచ్చిన విధంగా డైరెక్ట్ గుడ్లు పెట్టడం అయితే స్టార్ట్ అవుతుంది. ఇక్కడ మీరు కోళ్ళు అయితే చూసుకోవచ్చు బ్యాక్గ్రౌండ్లో. ఇవైతే మనకైతే బీవీ త్రీ ఎయిట్ జీరో మనకంటే నాటు కోట్ల లాగానే ఉంటాయి సేమ్, కానీ నాటు కోట్లు కాదు. ఈ ఫ్రీ రేంజ్లో కాకుండా నార్మల్గా వీళ్ళైతే షెడ్లోనే పెంచుతున్నారు. ఇలాంటి మంచి ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం మన పేజ్ని అయితే ఫాలో అయ్యండి.